చాలా సంవత్సరాలు బట్టి ఈ పైరస్ అనే మహమ్మారిని ఆ బారిన పడ్డా మేము ఎలా తప్పించుకోవాలి ఎలా బయటపడాలి అని చాలా అవుతుండే అవుతుండేవాళ్ళం ఇది ఫిల్మ్ ఇండస్ట్రీ మీద డైరెక్ట్గా ఇండైరెక్ట్గా లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు ఏ ఒక స్టార్స్తో పెద్ద డైరెక్టర్లతో పెద్ద నిర్మాలతో కాదు ఇది ఒక లైట్ బాయ్ దగ్గర నుంచి చిన్న మేకప్ మ్యాన్ దగ్గర నుంచి థియేటర్స్ దగ్గర గేట్ కీపర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇంట్రెస్ట్ మీద ఆధారపడి ఉన్నారు ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్రాంగం వచ్చి దోచుకుంటుంటే దౌర్జన్యంగా వాడు ఎదురు సవాళ్ళు విసురుతుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి సో ఇలాంటి వాటికి మార్గం ఏమిటి ఎలా బయటపడాలి అనే దాని మీద తర్జన భర్జన పడుతున్న ఈ సమయంలో గత కమిషనర్ సివి ఆనంద్ గారు ఆధ్వర్యంలోను అప్పుడు ఎస్పీ కవిత గారు శ్రీనివాస్ గారు అలాగే ఆయన వెళ్ళిపోయిన తర్వాత దాని తర్వాత మళ్ళీ ఇది ఇలాగే ఉంటుందా ఇలాగే కుంటుపడిపోతుందా ఇలాగే తెరమరుగైపోతు సమయంలో సినిమా ఇండస్ట్రీ గురించి సినిమా కష్ట నష్టాల గురించి బాగా తెలిసినటువంటి అన్ని రకాలుగా కాజి పడపోసేటువంటి ఎంతో కన్సర్న్ ఉన్నటువంటి వ్యక్తి సిపి సజ్జనార్ గారు ఆయన చూపించిన చొరవకి ఆయన ప్రెసిస్టెంట్ ట్రయల్స్ కి మిగతా ఆఫీసర్స్ అందరూ సహకరించిన దానికి ఈ రోజున ఎవడైతే ఛాలెంజ్ ఏ పైలెట్ అయితే కనుక ఛాలెంజ్ విసిరేయడో దమ్ముంటే చూసుకోండి అని అతన్ని ఈ రోజున పట్టుకోవడానికి వారి వారు సహకరించారు అది వారి మనస్ఫూర్తిగా వారిని వారు సహకరించిన ఆఫీసర్స్ని కవిత గారిని శ్రీనివాస్ గారిని ఇతర మహేష్ సీఏఎల్ని వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పరిశ్రమ తరపు నుంచి నా తరపు నుంచి నా అభినందనలు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న ఈ